హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి నవరాత్రి టైంలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే kadambam recipe. ఈ kadambam అమ్మవారికి సమర్పించే నైవేద్యం కాబట్టి దీనిలో ఉల్లిపాయ అలానే వెల్లుల్లిపాయ వేయొద్దు కదా, ఆ రెండు లేకుండా సింపుల్గా ఏ విధంగా చేయాలని చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ కదంబం రెసిపీని చేయడానికి మనం ఫస్ట్ అయితే అన్నం ఉడికించుకోవాలి కదా. ఆ అన్నం కోసం అయితే ఒక్క గ్లాసు బియ్యాన్ని ఒక్క గ్లాసు బియ్యం తీసుకోవాలి. అలానే హాఫ్ గ్లాసు వరకు కందిపప్పు, హాఫ్ గ్లాసు వరకు పొట్టు తీసేసిన పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని అంటే ఈ మూడింటిని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెసరపప్పు లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పెసరపప్పు లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఒక గ్లాసు బియ్యం తీసుకుని హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ మూడింటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచి నానబెట్టుకుని వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒక్క గ్లాసు బియ్యానికి 2 గ్లాసు వాటర్ యాడ్ చేస్తాము. సేమ్ అదే ప్రాసెస్లో ఒక్క గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం పప్పులు ఇక్కడ మనం 2 తీసుకున్నాం కదా, హాఫ్ హాఫ్ అంటే హాఫ్ కప్పు పప్పుకి ఒక ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అట్లా మొత్తం కలిపేసి 4 గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు 5 యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే మనం ఈ రెసిపీని కొంచెం లూజ్గా తయారు చేస్తాం కాబట్టి ఒక గ్లాసు ఎక్స్ట్రా యాడ్ చేసినా కూడా ఏం కాదు. వాటర్తో పాటు ఈ కుక్కర్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రైస్ కుక్ అయ్యేలోపు మనం కూరగాయలన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడనైతే సొరకాయ, క్యారెట్, తీపి గుమ్మడికాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, ఒక పెద్ద టొమాటో, అలానే చిలకడ దుంప ఉంటుంది కదా స్వీట్ పొటాటో, ఇవన్నీ తీసుకున్నాను. మిర్చి తీసుకున్నాను. దీనిలోకి ఎలాంటి ఉల్లిపాయ ముక్కలు కానీ వెల్లుల్లిపాయ కానీ అస్సలు యూజ్ చేయొద్దు. ఈ విధంగా చక్కగా అన్నీ ఒకటే సైజు ఉండేలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను దీనిలోకి అల్లం కూడా ఏమి వాడట్లేదు, అన్నీ ప్లెయిన్గానే వాడుకుంటున్నాను, అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లేకుండా. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలు అన్నిటినీ ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని ఈ ముక్కలు మొత్తం పూర్తిగా మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోండి. మొత్తం పూర్తిగా ముక్కలు మొత్తం మునిగే వరకు వాటర్ పోసుకొని ఇందులోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. నేను దీనిలోకి ఎలాంటి ఆయిల్ కానీ ముందు పోపేసి ఏం పెట్టదండి, ప్లెయిన్ ముక్కల్లోకి వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకుంటున్నాను అంతే. నేను దీనిలోకి పసుపు కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే పసుపుని ఆల్రెడీ అన్నంలోకి యాడ్ చేసే కదా, అందుకే పసుపు యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు ఎక్స్ట్రా కొంచెం ఏమైనా కలర్ కావాలంటే కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోండి. ఈ ముక్కలు మరీ మెత్త కాకుండా ఒక సగం ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి కదా, చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకొని మంచిగా గుజ్జు తీసేసుకొని చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పాలి మీకు. చింతపండు వేసే టైంలో ఎప్పుడైనా సరే మీరు ముక్కలు ఉడకక ముందు అస్సలు వేయొద్దండి. మీరు ఫస్టే కనుక చింతపండు యాడ్ చేస్తే ముక్క తొందర ఉడకదు. ముక్క ఆల్మోస్ట్ ఒక 80% కానీ ఒక 70% కానీ ఉడికిన తర్వాత ఆ తర్వాత చింతపండు యాడ్ చేస్తేనే ఆ పులుపు పడుతుంది. మీరు ఫస్ట్ కనుక చింతపండు రసం పోసేస్తే ముక్క చాలా లేటుగా ఉడుకుతుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండు వాటర్ పోసేసిన తర్వాత దాంతోపాటు దీనిలోకి ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ వరకు సాంబార్ పొడి, అలానే ఒక చిన్న ముక్కంత బెల్లం ముక్క వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కారం మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కారం వేసుకుంటే సాంబార్ లాగా ఘాట్ అయిపోతుంది. ఇది మనము దేవుడికి పెట్టే ప్రసాదం కాబట్టి కొంచెం ప్లెయిన్గా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకని సాంబార్ కారం మరి ఎక్కువ ఎక్కువ కాకుండా ఒక మంచి టేస్ట్ వచ్చే వరకే వేసుకోండి. ఈ ముక్కలన్నీ కుక్ అయ్యేలోపు మనం వేరే స్టవ్ మీద అన్నం పెట్టేసుకున్నాం కదా, అన్నం కూడా ఉడికిపోయి రెడీగా ఉంది. ఈ విధంగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి గరిటెతో అన్నాన్ని ఒక్కసారి ఈ విధంగా తిప్పుకోవాలి. మనం దీనిలోకి పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది మొత్తము. చూసారు కదా ఎంత మెత్త మెత్తగా సాఫ్ట్గా అయిందో. ఈ విధంగా ఒక్కసారి తిప్పుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఉడికిన అన్నాన్ని మొత్తం తీసుకుని ఈ ముక్కలతో పాటు వేసేసి మిక్స్ చేసుకోవాలి. మీరు ఇదే స్టేజ్లో ఉప్పు తక్కువైనా, కారం తక్కువైనా, మసాలా పొడి తక్కువైనా సరే, అంటే మసాలా పొడి అని కాదు సాంబార్ పొడి తక్కువైతే ఇదే స్టేజ్లో వేసేసుకోండి. వాటర్తో సహా ఏమైనా సరే ఇప్పుడు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. అన్నం మొత్తం వేసేసిన తర్వాత ఆల్రెడీ కుక్ అయిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే అది కొంచెం చప్పగా అయిపోతుంది. సో అందుకని ఏదైనా సరే ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఓన్లీ అమ్మవారికి పెట్టే ప్రసాదమే కాదండి, మీరు నైట్ టైం డిన్నర్కైనా సరే లంచ్కైనా సరే వేరే కర్రీ ఏం చేయకోకుండా ఈ విధంగా చేసుకుని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి పోపేసుకోవాలి కదా. ఆయిల్లోకి కొన్ని తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఇంగు కూడా యాడ్ చేస్తున్నాను. దీనిలోకి ఎలాంటి ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అల్లం కానీ ఏమి యాడ్ చేయట్లేదు. ఇంకా మీకు టేస్ట్ బాగాలంటే మిరియాలు కొంచెం దంచుకుని వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయిన ఈ తాలింపుని వేడి వేడి అన్నంలోకి వేసుకుని మిక్స్ చేసుకోవడమే. ఒకవేళ మీకు ఈ రైస్లో కనుక వాటర్ తక్కువైంది అనుకోండి, దీనిలోకి అమాంతం వాటర్ ఏం పోయొద్దు. వాటర్ కాచుకున్న వాటర్నే పోసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అమాంతం కనుక దీనిలోకి వాటర్ పోసారనుకోండి, ఈ రైస్ మొత్తం సప్పబడిపోతుంది, చాలా అంటే చాలా సప్పగా ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని మీరు ఫస్ట్ కుక్ చేసుకునే కూరగాయలు అది కుక్ అవుతుంది కదా, ఆ టైంలోనే వాటర్ కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీ kadambam recipe అయిపోయిందో. ఈ విధంగా రెసిపీ రెడీ అయిపోయిన తర్వాత ఒక గుప్పుడంత కొత్తిమీర దీనిలోకి యాడ్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. యాక్చువల్ దీనిలో కొంచెం నా దగ్గర కొత్తిమీర తక్కువే ఉంది, తక్కువ యాడ్ చేశాను. మీరు దండిగా వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీకు గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇందులో కొంచెం కానీ కర్పూరం యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా kadambam recipe ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. అన్నం నిండా అన్ని కూరగాయలు వేసుకుంటే ఎంత బాగుందో కదా. దీనిలోకి నేను బెండకాయ మిస్ చేసుకున్నాను, వంకాయ మిస్ చేసుకున్నాను. మీరు అసలు మిస్ చేయొద్దు. మీ దగ్గర ఏ కూరగాయ ఉంటే అది వేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.